నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నేపథ్యంలో ముమ్మర తనిఖీలు చేస్తున్న రాయచోటి మున్సిపల్ కమిషనర్ అండ్ ఎంసీసీ అధికారులు. ఎన్నికల కోడ్ అమలులో ఉన్న కారణంగా రాయచోటి వన్ టూ ఎయిట్ రిటర్నింగ్ అధికారి అండ్ RDO ఆధ్వర్యంలో తనిఖీలు ముమ్మరం. ఈ తనిఖీలలో భాగంగా రాయచోటి పట్టణంలోని వేంపల్లి బైపాస్, చిత్తూరు రింగ్ రోడ్ వద్ద ఉన్న పలు బట్టల గోడౌన్ల తనిఖీ. ఈ తనిఖీలో పాల్గొన్న municipal commissioner Vasubabu, revenue inspector Mallikarjuna, A S I Joseph. ఎన్నికల నియమావళి అమలులో ఉన్న కారణంగా యాభై వేల రూపాయలకు మించి నగదును తీసుకెళ్లరాదు. చీరలు, ఇతర వస్తువులు అధిక సంఖ్యలో గోడౌన్లలో నిల్వలు ఉంచరాదని, ఒకవేళ పండుగల నిమిత్తం స్టాక్ తెప్పించిన జీఎస్టీ బిల్స్ అండ్ ఇన్వాయిస్లు ఖచ్చితంగా ఉండాలని, లేని పక్షంలో ఎన్నికల నియమావళి మేరకు సీజ్ చేస్తామని హెచ్చరిక. అత్యవసర సమయాలలో పరిమితికి మించి నగదును తీసుకెళ్లాల్సి వస్తే తప్పనిసరిగా సంబంధిత అధికారి వద్ద అంగీకారం తీసుకొని సంబంధిత పత్రాలు వెంట ఉంచుకోవాలని సూచన. ప్రచార రథాలు, వాహనాలు, ర్యాలీలు, ఇంటింటి ప్రచారాలకు రిటర్నింగ్ అధికారి వారి ముందస్తు అనుమతి తప్పనిసరిగా ఉండాలి. ఉల్లంఘనలు చేస్తే ఎన్నికల ప్రవర్తన నియమావళి మేరకు చర్యలు తప్పవని హెచ్చరిక.